ప్రాణాయామం జరుగుతుంది. చాలా మంది అపోహ ఏంటంటే ప్రాణాయామం అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనుకుంటారు. ప్రాణాయామం అంటే మన ప్రాణం ఎక్స్పాండ్ కావడం. అంటే మీ ప్రాణమయ కోశంలో ఉండే ఎనర్జీ ఇంత ప్రతి ఒక్కరికి నార్మల్ బీయింగ్కి వాళ్ళ చేతులు సైడ్కి చాచితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది ప్రాణం. మెడిటేషన్ చేసేవాడికి ఎక్స్పాండ్ అవుతా పోతుంటుంది. 100 meters, 200 meters, 300 meters limit లేదు దానికి. అట్లా ప్రాణం ఎక్స్పాండ్ కావడాన్ని ప్రాణాయామము అంటారు. సో ఈ ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ ఏం జరుగుతుందంటే ఈ ఎనర్జీ ఫస్ట్ డౌన్వర్డ్స్ వెళ్ళేటప్పుడు, కిందకి వెళ్ళేటప్పుడు, శుద్ధి జరుగుతా పోయేటప్పుడు రెండు జరుగుతాయి. ఒకటి పెయిన్స్ వస్తాయి, ఎందుకంటే క్లెన్జింగ్ జరుగుతూ ఉంది కదా. ఎక్కడైతే ఆ పర్టికులర్ గ్లాండ్కి రిలేటెడ్ ఉందో ఆ నాడి, అది క్లెన్స్ అయ్యేటప్పుడు అక్కడ బాడీ పెయిన్స్ రావడం మొదలు పెడతాయి. దీన్ని త్రితీక్ష అంటాడు ఆది శంకరాచార్య.